ఆరాధన సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి లూకా సువార్త 17వ అధ్యాయము 20వ వచనం, 21వ వచనం. ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది. ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది. దేవుడి వాక్యము దీవించుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని రాజ్యము, దేవుని రాజ్యం మనకు కావలసినది అదే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం పొందినటువంటి రాజ్యము ఇదే. పొందబో రాజ్యము ఇదే, పొందుతున్న రాజ్యము ఇదే, పొందిన రాజ్యం కూడా ఇదే. దేవుని రాజ్యము, దేవుని యొక్క రాజ్యం. మనమందరము ప్రభు యొక్క రాజ్యం కొరకు, దేవుని యొక్క సన్నిధానం కొరకు, సహవాసం కొరకు మనము ఆశతో ఎదురు చూస్తున్నాం. నరకము తప్పించుకొని పరలోక రాజ్యానికి వారసులకు. పరలోక రాజ్యము, దేవుని రాజ్యము, క్రీస్తు రాజ్యం, ఇవన్నీ ఒకే మాటలు. ఆ రాజ్యము కొరకే మన తపన అంతా. మనకు కలిగిన రక్షణ కానీ, ఆశీర్వాదం కానీ, దీవెన కానీ యేసు ప్రభు ద్వారా మనం పొందిన ప్రతి దీవెనను పరలోక రాజ్యానికి, దేవుని రాజ్యానికి మనల్ని నడిపించుచున్నది. ఈ రాజ్యం ఎక్కడ ఉన్నది అంటే, ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందురో వారి మధ్య నేను ఉంటానని మత్తయి సువార్తలో చెప్పాడు. వారి మధ్య, మన మధ్య, ఈడ కూడా అంటాడు మీ మధ్యనే ఉన్నది, మన మధ్య ఉన్నది అని మనం చూస్తున్నాం. లూకా సువార్త 10వ అధ్యాయము 9వ వచనం, 10:9, 10వ అధ్యాయము 9వ వచనంలో, అందులోనున్న రోగులను స్వస్థపరచుడి, దేవుని రాజ్యం మీ దగ్గరకు వచ్చి ఉన్నదని వారితో చెప్పుడి. దేవుని రాజ్యము మీ దగ్గరకు వచ్చి ఉన్నది. దేవుని రాజ్యం వచ్చి ఉన్నది. దేవుని రాజ్యం మీ మధ్య ఉన్నది. దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చి ఉన్నది అని లూకా సువార్త 10వ అధ్యాయము 9వ వచనంలో చూస్తున్నాం. 11వ అధ్యాయము 20వ వచనం, 11:20. అయితే నేను దేవుని వ్రేలితో దయ్యములను వెళ్ళగొట్టుచున్న పక్షమున నిశ్చయముగా దేవుని రాజ్యం మీ వద్దకు వచ్చి ఉన్నది. రోగులు స్వస్థపరచడం, దయ్యాలు వెళ్ళగొట్టబడడం, మనుషులు నెమ్మది పొందడము, ఆనందం పొందడము, అది ప్రభు యొక్క సహవాసంలో మనం అనుభవించుతున్నాం గనక దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చి ఉన్నది అని ఈ మాట మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనం మనకందరికీ తెలిసినది. పరలోక రాజ్యము సమీపించుతున్నది, మారు మనసు పొందుడి. పరలోక రాజ్యము, దేవుని రాజ్యము, క్రీస్తు రాజ్యము అని మనము ఇక్కడ చూస్తున్నాం. లూకా సువార్త 1వ అధ్యాయము 26వ వచనం, 1:26.
యోహాను, నేను నీళ్లలో బాప్తిసమిచ్చుచున్నాను కానీ నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు. గుర్తుంచుకోండి, మీ మధ్య ఉన్నాడు. దేవుని రాజ్యం మీ మధ్య ఉన్నది. ఘనమైనటువంటి వాడు మీ మధ్య ఉన్నవాడు. మీరు ఆయన ఎరుగరు. ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను అని 29వ వచనంలో, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఆ దేవుని గొర్రెపిల్లయే మన ప్రభైన యేసుక్రీస్తు. యోహాను కన్నా శ్రేష్ఠుడు. ఆయన చెప్పుల వారు విప్పుట కూడా నేను యోగ్యుడను కాడని చెప్పినటువంటి యోహాను చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే మన ప్రభైన యేసుక్రీస్తు వారు. ఆయన మీ మధ్య ఉన్నాడు. దేవుని రాజ్యము మీ మధ్య ఉన్నది. క్రీస్తు మీ మధ్య ఉన్నాడు. గుర్తుంచుకోండి ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనే రక్షకుడు, ఆయనే దేవుడు, ఆయనే విమోచకుడు. మనందరి పాపముల కొరకై ఆయన శిలువ శ్రమలు అనుభవించినాడు. ఏ పాపమెరుగని యేసు ప్రభు పాపక్షమాపణ కొరకై లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన భారములన్నీ ఆయన, పాపములన్నీ ఆయన మీద మోపబడినాయి. మన అపరాధములన్నీ ఆయన మీద మోపబడినాయి. మన దోషములు మోపబడగా, మన శిలువ శిక్ష ఆయన మీద మోపబడగా ఆయన అనుభవించినాడు. ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత కలిగింది, మనకు విడుదల కలిగింది, విమోచన కలిగింది. అంతేకాదు, నా తండ్రి ఇంట 14వ అధ్యాయం యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనం, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచి వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచినప్పుడు నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండి మిమ్మల్ని తీసుకొని పోవుదును. ఆయన ఉండే స్థలం దేవుని స్థలం. క్రీస్తు రాజ్యము దేవుని రాజ్యము, పరలోక రాజ్యము ఆయన ఉండే స్థలము. ఎందుకనగా ఆయన దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరో కాదు, ఆయన దేవుడు. నాలుగు మాటలు చదువుకొని మనం ఆరాధనలో సాగుదాం. కొలసై పత్రిక, రోమాపత్రిక 9:5, రోమాపత్రిక 9:5, పితరులు వీరి వారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. యేసు ప్రభు ఎవరు? సర్వాధికారి అయిన దేవుడు, అన్ని అధికారములు కలిగిన దేవుడు మానవాకారమును దాల్చి యేసు ప్రభువుగా ఇశ్రాయేలులలో యూదా గోత్రంలో జన్మించినాడు. శరీరమును బట్టి వీరిలో పుట్టాడే కానీ ఈయన సర్వాధికారి అయిన దేవుడు, అన్నింటి మీద అధికారం కలిగినటువంటి వాడు, సర్వనిర్మాణకుడు, సర్వసృష్టికర్త.
ఈయన సర్వాధికారి, సర్వనిర్మాణకుడు. ఆ విషయాన్ని మనము మర్చిపోకూడదు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై నిత్యము స్తోత్రార్హుడై ఉన్నటువంటి వాడు మానవాకారమును దాల్చి మానవుడిగా ఈ లోకంలో జన్మించినాడు. దాసుని స్వరూపం దాల్చాడు, మనుషుని ఆకారము దాల్చాడు, మానవుల పాపములను భరించినాడు. పాపం లేనివాడుగా జన్మించాడు, పాపం లేనివాడుగా జీవించాడు, పాపం లేనివాడుగానే మరణించినాడు, సమాధి చేయబడినాడు. 3 దినముల తర్వాత మృత్యువును జయించి లేచాడు. ఆయన దేవుడు. మృత్యువును జయించి లేచినాడు కాబట్టి ఆయన దేవుడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. కొలసీలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. కొలసై 2:9. కొలసై 2:9లో ఒక మాట ఉంది. ఏలయనగా దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరాకారముగా క్రీస్తునందు నివసించుచున్నది. దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరాకారముగా క్రీస్తునందు నివసించుచున్నది. దేవుని యొక్క పరిపూర్ణ తత్వం క్రీస్తులో ఉన్నది. ఫిలిప్పు అడుగుతాడు, మాకు తండ్రిని చూపించు ప్రభువా, మాకు అదే చాలంటే, నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే అన్నాడు ప్రభు అన్నాడు. అదే ఇక్కడ అంటాడు, దైవత్వము, the godliness ఎక్కడుంది? అది ప్రభులోనే ఉంది. సర్వపరిపూర్ణత శరీరాకారముగా క్రీస్తునందు నివసించుతున్నది. క్రీస్తే దేవుడు, మరొకటి లేదు. క్రీస్తే దేవుడు. 9:5, రోమాపత్రిక 9:5లో అనే మాట చెప్పాడు. ఇక్కడ కొలసే పత్రిక 2:9లో కూడా అదే చెప్పాడు. ఆ తర్వాత తీతు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం, ఏలయనగా సమస్త మనుష్యులకు, ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమై, సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప, దేవుని యొక్క కృప మనుషులకు ప్రత్యక్షమైంది. ఎట్లా, ఏ విధంగా రక్షణకరమై మన భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసు క్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత నిమిత్తము ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థత బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలని మనకు బోధించుచూ ఉన్నది. అనగా మహాదేవుడును. ప్రభు ఎవరు? మహాదేవుడు. దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత క్రీస్తులో ఉన్నది. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టిన కానీ ఈయన సర్వాధికారి అయిన దేవుడు. ఇక్కడ చూసినట్లయితే మహాదేవుడు, గుర్తుంచుకోండి, ఈయన మహాదేవుడు. మహాదేవుడు ఎంత గొప్ప విషయం అండి. ఆయన మహాదేవుడై ఉన్నాడు అని మనము చూస్తూ ఉన్నాం. పేతురు రాసిన 2వ పత్రిక 1:1లో కూడా ఆ మాట అంటాడు. యేసుక్రీస్తు దాసుడును అపొస్తలుడైన సీమోను, మన దేవుని యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు, మన దేవుని యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు.
రక్షకుడైన యేసుక్రీస్తు దేవుడు, నిజమైన దేవుడు. అంతేకాదు చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 20వ వచనం, 5:20, మనము సత్యవంతులైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును గ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందు ఉన్నాము. యేసు ప్రభులో ఉన్నాము, సత్యవంతునిలో ఉన్నాము. ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నాడు. ఆయన నిజమైన దేవుడు, నిత్య జీవము. యేసు ప్రభు నిజమైన దేవుడు, నిత్య జీవము, మహాదేవుడు, సర్వపరిపూర్ణత కలిగినటువంటి వాడు, సర్వాధికారి అయిన దేవుడు. ఇక్కడ చూసినట్లయితే యేసు ప్రభు నిజమైన దేవుడు, ఆయన నిత్య జీవమై ఉన్నాడు అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయన నిత్య జీవము, ఆయన నిత్య జీవము. ప్రియులారా, ఇక్కడే 11వ వచనంలో దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందు ఉన్నది. యేసు ప్రభువులో నిత్య జీవమున్నది. అందుకనే యోహాను సువార్తలు అంటాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోని రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. మనమంతా యేసు ప్రభునందు విశ్వాసముంచడం ద్వారా మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాం, నిత్య జీవము పొంది ఉన్నాము. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకుందాం. మనకు నిత్య జీవమును గ్రహించిన దేవుని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఆయన జ్ఞాపకం చేసుకుంటాం మనకు ధన్యత. అందుకనే ఈరోజు ఆదివారం ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనం ఆయన మన పట్ల చేసిన ఉపకారం, ఆయన సర్వాధికారైన దేవుడై ఉండి పశువుల తొట్టిలో పుట్టాడు, మానవాకారమును దాల్చాడు, పాప శరీరమును అనుభవించినాడు. మానవుల వేదనలు, బాధలు, అపరాధములు, దోషములు అన్నీ ఆయన మీద మోపబడినాయి. ఆయన శిక్ష అనుభవించినాడు. ఆయన శిక్షార్హుడు కాదు. ఆయన పొందిన గాయాల ద్వారా మనకు స్వస్థత కలిగింది. తద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడినాం. ఆయన పునరుద్ధాన శక్తితో లేపబడినాడు. ఆయన దేవుడు, నిజమైన దేవుడు, మహాదేవుడు, సత్యవంతుడైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, నిత్య జీవం గలవాడు. అందుకని అంటాడు దేవుని రాజ్యాన్ని గురించి మరొక మాట, 14వ అధ్యాయం, రోమపత్రిక 14:17, దేవుని రాజ్యము భోజనమును పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మల యందలి ఆనందమునై ఉన్నది. దేవుని రాజ్యం ఏమై ఉన్నది? భోజనము కాదు, పానం కాదు. మనం ఏదో తినడానికి తాగడానికి కాదు మనం వచ్చింది. ఆయన శరీరము సదృశ రొట్టెలు మనం పాల్పంపులు పొందుతున్నాం. ఆయన చిందించిన రక్తాన్ని మనం తాగుతున్నాం. రసపాత్ర, రసములు, ఆ రసపాత్ర తిప్పుచుకొనిచుండగా అది రక్తం. ఆయన మనం తాగేది పానం కాదు.
మనము ఆయన నీతి, సమాధానము, పరిశుద్ధాత్మని యందలి ఆనందము. దేవుని రాజ్యములో నీతి ఉంటుంది. నీతి గల రాజ్యము, సమాధానం గల రాజ్యము, ఆనందమునిచ్చే రాజ్యము, శాంతితో నింపబడిన రాజ్యం, నిత్య జీవముతో కూడిన రాజ్యం. ఆ రాజ్యమునకు మనల్ని ప్రజలుగా మనల్ని ఆయన కొన్నాడు. అదే అంటాడు ప్రకటనలో, తన రక్తముతో ఆయన కొని, తన రక్తముతో అంటాడు మనుషులు అనుకొని. ఇదిగో 5వ అధ్యాయం ప్రకటన 5:9, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు, నీవు పరిశుద్ధుడవై వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులునిగా చేసితివి. మనమే ఆయన రాజ్యం, మన మధ్య దేవుని రాజ్యం మనతో కూడా ఉంది, మన మధ్య ఉన్నది. ఆయన ఉన్నప్పుడు ఆయన ఎక్కడుంటే అది రాజ్యమే, అది దేవుని రాజ్యమే. ప్రియులారా, నిత్య నరకాగ్నికి వారసులవుతున్న మనల్ని తన రాజ్యముగా చేసుకున్నాడు, తన రాజ్యానికి వారసులుగా చేసినాడు. ప్రభువుకు మనం ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? మన క్షమాపణ కలుగజేసిన మన ప్రభువును ఘనపరిచి మహిమపరిచి యుక్తముగా ఆరాధన చేద్దాం. దేవుడి వాక్యం ఆరాధనకు సహాయకరంగా దీవించుగాక. స్తుతులు చెల్లించుకుందాం. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, మీ కొరకైన నా శరీరం నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. ఆయన ఇచ్చిన ఆజ్ఞ మేరకు ఆయన శరీరం సాధన రొట్టెలో పాల్పంపులు పొందుచుండగా స్తుతులు చెల్లించుదాం. ప్రభువా, నీ శరీరమును బట్టి నీకు స్తోత్రములు. మా కొరకు విరవబడిన శరీరం, గాయపరచబడిన శరీరం, నీ యొక్క శరీరంలో నీవు అనుభవించిన శ్రమల ద్వారా, మరణం ద్వారా, పునరుత్థాన శక్తులు లేపబడడం ద్వారా మాకు విడుదల విమోచన కలుగజేశావు. నీ రాజ్యమునకు వారసులుగా చేశావు. నీ రాజ్యం, నీ రాజ్యం దేవుని రాజ్యం, క్రీస్తు రాజ్యం. ఆ రాజ్యములో మమ్మల్ని ఉంచినావు. దేవానికి స్తోత్రములు చెల్లిస్తుండగా మహిమ పొందమని, మా ఆరాధన స్వీకరించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామమున చెల్లించి ఆరాధించుతున్నాం తండ్రి, ఆమేన్. అలాగే భోజనమైన పిమ్మట ఆయన ఒక పాత్రను ఎత్తుకొని, ఈ పాత్రలో నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. స్తుతులు చెల్లించి మరి రసపాత్రలో పాలుపంపులు పొందుదాం. కృపగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రములు. రక్తము చిందించకుండా పాప క్షమాపణ జరగదు. ఎడ్లగొల్ల రక్తం వలన పాప విమోచన లేదు, కానీ మా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప వలన మాకు ఆయన ఆ ప్రియుడు చిందించిన రక్తం ద్వారా మాకు పాప క్షమాపణ కలగజేసేందుకు స్తోత్రం చెల్లిస్తూ ఆ రక్తానికి సాదృశ్యమైన రసపాత్రలు మేము పాలుపంపులుస్తుండగా మీరే మహిమ పొందమని, మా ఆరాధన స్వీకరించమని మా ప్రభువైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమున చెల్లించి ఆరాధించుచున్నాము తండ్రి, ఆమేన్.